Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రైల్వే స్టేషన్ రోడ్ ఎర్రముక్కపల్లెలో ఆదివారం నెక్సెస్ గ్లోబల్ సర్వీసెస్ కార్యాలయాన్ని Yogi Vemana university vice chancellor K Krishna Reddy ప్రారంభించారు.
వీళ్ళు ఫొటోస్ తీసుకొని.
అన్ని రకాల వ్యాపారాలకు సంబంధించి సర్టిఫికెట్లను తమ కార్యాలయం ద్వారా అందిస్తామని యజమాని ఆలూరి సంపత్ కుమార్ ఈ సందర్భంగా వెల్లడించారు. యజమాని సంపత్ కుమార్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఒక లైసెన్స్ ఎలా కంపల్సరీ, ఒక ఫుడ్ వ్యాపారం చేయాలంటే అది ఏదైనా కానీ దాంట్లో ఫుడ్ లైసెన్స్ కంపల్సరీ. సో దాంట్లో కేటగిరీ ఆఫ్ లైసెన్స్ ఉంటాయి బేస్డ్ ఆన్ దాని వ్యాపారము. అలాగే ఆ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ పొందాలంటే ఫస్ట్ ప్రయారిటీ ఫుడ్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఒక ట్రైనింగ్ అయి ఉండాలి, that is fast track certificate. So ఆ సర్టిఫికేట్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు ఒక బ్యాచ్, నెలకు ఒక బ్యాచ్ పెట్టేసి ప్రతి ఒక్క వ్యాపారం చేసే వాళ్ళకి, ఏదైనా చిన్న కిరాణా షాపు, పానీపూరి బండి దగ్గర నుంచి పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ వరకు, పెద్ద ఇండస్ట్రీ వరకు వాళ్ళ దగ్గర ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే ఎలా హైజీనిక్ మెయింటైన్ చేయాలి, ఎలా ఫుడ్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఫుడ్ కలర్స్ వాడకూడదు, అజినోమోటో ఇలాంటి రకరకాల ఇక్కడ అంటే ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ మెయింటైన్ చేసే రకంగా వాళ్ళకు one week ten days training ఇచ్చి తర్వాత వాళ్ళకు సర్టిఫికేషన్ చేస్తారన్నమాట. దాన్ని ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనమాట. సో ఆ సర్టిఫికేట్ పొందిన వాళ్ళు హైజీనిక్ కండిషన్ మెయింటైన్ చేస్తున్నారని ఆ ఫర్మ్ సర్టిఫై చేస్తున్నారు. తర్వాత నా మొదటి ఇప్పుడు నేను చేస్తున్న ప్రాజెక్ట్ రూపో repurpose used cooking oil. So ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ యూజ్ చేయకుండా సో ఫ్రెష్ ఆయిల్ యూజ్ చేయాలనేది చట్ట చట్టపరమైన ఒక ఆంక్ష. దానికి మా ఫుడ్ సేఫ్టీ అధికారులకు ప్రభుత్వము ఒక టీపీసీ మీటర్ ఇచ్చింది, టోటల్ పోలార్ కాంపౌండ్ అని. సో అలా ఆ సర్ట్ ఆ టీపీసీ మీటర్తో ఎవ్రీడే వాళ్ళు చిరు చిరు వ్యాపారస్తులు అయిపోయిన పెద్ద వ్యాపారస్తులు అని వాళ్ళ కడాయి ఆయిల్ రిపీట్ ఎక్కడ యూజ్ చేస్తున్నారు, ఎడిబుల్ ఆయిల్, ఆ కడాయిలో ఆ టీపీసీ మీటర్ పెట్టినప్పుడు దాన్ని పర్సంటేజ్ బిలో ట్వంటీ ఫైవ్ వచ్చిందంటే ఆ ఆయిల్ సేఫ్, అంటే మనం తినొచ్చు, దాన్ని మళ్ళీ రిపీట్ యూజ్ చేయొచ్చు. సో అబౌవ్ ట్వంటీ ఫైవ్ వస్తే దానిపైన చట్టపరమైన చర్యలు లైక్ ఫైన్లు కానీ ఇంకొక క్రిమినల్ కేసు కానీ ఎవరి వాళ్ళ నా ప్రకారము ఫైన్ చేస్తారనమాట. సో అలా ఉండకూడదు అనుకుంటే బిలో ట్వంటీ ఫైవ్ అంటే లేదా ఒకసారి లేదా రెండు సార్లు యూజ్ చేసి ఆ వాడిన ఆయిల్ని మేము దాన్ని చట్టపరమైన బిల్లింగ్తో మేము కొనుక్కుంటాం ఫ్రీగా ఆఫ్ కాస్ట్, కాంప్లిమెంటరీగా కొంత అమౌంట్ ఇచ్చి కొనుక్కొని, సో దాన్ని మేము యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ చట్టం ఏదైతే లిస్టెడ్ రూకో లిస్టెడ్లో బయోడీజిల్ మ్యానుఫ్యాక్చర్స్ ఉందో వాళ్ళకి మేము సేల్ చేస్తాం. వాళ్ళు దాన్ని బయోడీజిల్ కన్వర్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు మీకు చూస్తుంటే మామూలు పెట్రోల్ బంకులో టెన్ పర్సెంట్ యాడ్ ఇథనాల్ అని ఒక బోర్డు ఉంటుంది, మీరు చూసారా? సో ఈ బయోడీజిల్ని మళ్ళీ నార్మల్ డీజిల్లో five percent ten percent mix చేసి మళ్ళీ మనకు మనకు నార్మల్ డీజిల్ వస్తుంది. సో పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి సో ఇలా biodiesel complete central government norms ప్రకారం జరుగుతుంది అన్నమాట. ఇదంతా మేము అర్హులము. స్టేట్ అగ్రికల్చర్ నాకు అవకాశం ఇచ్చారు మా ఫుడ్ సేఫ్టీ డైరెక్టర్ పూర్ణచంద్రరావు గారు. సో ఆయన సమక్షం డైరెక్షన్లో మేము ఇలా మా నోడల్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ గారు, మా మా జిల్లా మా జిల్లాకు సంబంధించిన ఏఎఫ్సి ప్రభాకర్ గారు, మా జిల్లా అధికారులు అయినటువంటి శంషీర్ ఖాన్ గారు, అలాగే హరిత మేడం గారు, వీళ్ళ సహకారంతో మా మేము అసలు ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఇవ్వరు అనే దగ్గర నుంచి దగ్గర దగ్గర per month thirty to forty tons మేము కలెక్ట్ చేస్తున్నామంటే because of food safety అధికారుల యొక్క ప్రోత్సాహమే. సో మీరు అన్నట్టు మేము ప్రకృతికి మిత్రులం అంటే ఇలాంటి సహకారం మీరు అందిస్తున్నారు కాబట్టి ప్రకృతి మిత్రులు అయ్యాము సార్. చాలా ధన్యవాదాలు సార్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.